తులసితో వివాహాన్ని వినాయకుడు ఎందుకు నిరాకరించాడు? మీకేమన్నా తెలుసా? తెలుసా? ఏంటి మీరేంటి తెలీదా? అరే అయితే తెలుసుకున్నారండి. ఏమంటారు? నాకు తెలుసా అనా? నాకు తెలియదు అనుకోండి, రండి తెలుసుకుందాం, ఓకేనా? తులసితో వివాహాన్ని వినాయకుడు ఎందుకు నిరాకరించాడు? వినాయక చవితి రోజు అనేక పత్రాలను పూలను తీసుకొచ్చి ఆ గణనాథుని పూజిస్తారు. కానీ ఆ పత్రాల్లో తులసి ఆకుండదు. సర్వదేవతలకు పవిత్రమైన తులసి వినాయకుడు ఇష్టపడకపోవడానికి కారణం ఏమిటి అని మనందరి మెదళ్లను తొలుస్తున్న ప్రశ్న. అయితే దీనికి సమాధానం కావాలంటే రండి మరి. పురాతన కాలం నుంచి తులసి మొక్క గురించి ఒక కథ ప్రచారంలో ఉంది. అదేంటంటే, ఒకసారి వినాయకుడు గంగానది ఒడ్డున కూర్చొని తపస్సు చేస్తుంటాడు. అదే సమయంలో తులసి అనే ఓ మహిళ అక్కడికి వచ్చి వినాయకుడిని చూసి ముగ్ధురాలవుతుంది. వెంటనే వినాయకుడి వద్దకు వెళ్ళి తనను పెళ్లి చేసుకోమని అడుగుతుంది. అయితే అందుకు వినాయకుడు నిరాకరిస్తాడు. వివాహం చేసుకోవడం వల్ల తపస్సుకు భంగం కలుగుతుందని అంటాడు. అప్పుడు తులసి కోపం వచ్చి వినాయకుడికి శాపం పెడుతుంది. అతని వివాహం బలవంతంగా అయిష్టంగా జరుగుతుందని తులసి శాపం పెడుతుంది. ఈ క్రమంలో ఆగ్రహానికి లోనైన వినాయకుడు తులసికి శాపం పెడతాడు. ఒక రాక్షసుడితో ఆమె వివాహం జరుగుతుందని, అతని వల్ల అన్ని కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుందని వినాయకుడు తులసికి శాపం పెడతాడు. కాగా వినాయకుడు శాప విమోచన చేయలేనని, కాని వచ్చే జన్మలో తులసి మొక్కగా జన్మిస్తావని, ఆ మొక్క లేకుండా విష్ణువుకు పూజ జరగదని, అంతేకాకుండా దాంట్లో అనేక ఔషధ గుణాలుంటాయని వివరించి తులసికి వరం ఇస్తాడు. తర్వాత తులసి శంఖచూద అనే రాక్షసుణ్ణి వివాహం చేసుకుంటుంది. కొద్ది రోజుల పాటు కష్టాలను అనుభవించి ఆమె మరణిస్తుంది. మళ్లీ తులసి మొక్క రూపంలో జన్మిస్తుంది. అప్పటినుంచి తులసి మొక్క ఆకుల్ని విష్ణు పూజకు ఉపయోగిస్తున్నారు. ఇప్పుడు కూడా తులసాకు లేందే విష్ణు పూజ పూర్తి కాదని చెప్తారు. అంతేకాదు, తులసి మొక్కలో ఉన్న ఔషధ గుణాల గురించి కూడా ఇప్పుడు మనందరికీ తెలుసు. కాగా అంతటి పవిత్రమైన తులసిని వినాయకుడి పూజలో మాత్రం వాడరు. ఎందుకంటే వారిద్దరి మధ్య జరిగిన ఆ సంఘటనే అందుకు కారణమని పండితులు చెబుతున్నారు. హిందూ సాంప్రదాయంలో తులసి మొక్కకున్న ప్రాధాన్యత గురించి అందరికీ తెలుసు. మహిళలు నిత్యం తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణలు చేసి అంతా మంచే జరగాలని కోరుకుంటుంటారు. చనిపోతున్న వారి నోట్లో తులసి తీర్థం పోసినా, తులసి ఆకులను ఉంచినా వారి ఆత్మ నేరుగా వైకుంఠానికే పోతుందట. దీనికి తోడు తులసి మొక్క వల్ల మనకు ఎన్నో రకాల ఆరోగ్యకరమైన ప్రయోజనాలు కూడా ఉన్నాయి. తులసి ఆకుల్ని పలు ఔషధాల తయారీలో వాడుతున్నారు. అదండి తులసికున్న ప్రత్యేకత. మరి వినాయకుడు ఎందుకు తులసిని నిరాకరించాడో అర్థమైందిగా? అదండి విషయం. ఓకేనా? ఇలాంటి ఆసక్తికరమైన అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ సలహాల్ని సూచనల్ని పంపించటం. పంపిస్తారు కదా?